సో మిగతా వారితో పోలిస్తే మీ దగ్గర ఫర్నిచర్ తీసుకోవడానికి మీరేం చెప్తారు అసలు?
చాలా సంతోషం అండి. నిజంగా మీరు ఫర్నిచర్ మీ దగ్గర ఎందుకు కొనాలి అని చెప్పినట్టుగా మీరు మమ్మల్ని ఒక క్వశ్చన్ వేసినట్టుగా ఉంది. డ్రైవ్ చేసేటప్పుడు బ్యాక్ పెయిన్ రాకూడదు, అందుకోసం అని చెప్పిన ప్లస్ హ్యాండిల్ డిస్టెన్స్, మనిషి లెగ్ అంతే బ్యాక్ అంతే, అది that is not correct.
అవును, ఓకే.
కానీ ఒకసారి తాళి కట్టిన తర్వాత ఇక చేయాలి కాబట్టి ఫర్నిచర్ నువ్వు కొన్న తర్వాత వచ్చేసరికి జీవితాంతం దాంతో వచ్చేసరికి ఒక ఇల్లు మనం కడుతున్నాము అన్నప్పుడే మనం అసలు ఇంట్లో మనం ఎక్కడెక్కడ ఏమేమి వాడుకోవాలనుకుంటున్నాం, మన డ్రీమ్స్ ఏంటి, ఎల్ టైప్ సోఫా సెట్ ఉండాలి.
<laughs> అవును.
అంతేకాకుండా మేము ఆఫ్టర్ సేల్ కూడా మీకు సర్వీస్ మేము ప్రొవైడ్ చేస్తామండి. ఉదాహరణకి మీకు
Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం Vijayawada లో అయితే ఉన్నాం, మెగా ఫర్నిచర్ మార్ట్లో అయితే ఉన్నాం అండి. ఈ మెగా ఫర్నిచర్ మార్ట్కి ఎందుకు వచ్చాం అనేసి అంటే మన ఇల్లు అయితే రీడిజైన్ చేయించాం. మీ అందరూ కూడా తెలుసు కదా, మా ఇల్లు పచ్చని పొలాల మధ్యలో అయితే ఉంటుంది. రీడిజైన్ అయితే చేయించాను. ఇంట్లో ఫర్నిచర్ అయితే కావాలి. ఇంట్లో ఫర్నిచర్ అనేది ఒక్కసారి మనం తీసుకున్న తర్వాత ఏవైనా సరే రాంగ్ స్టెప్ కనుక వేసాం అనుకోండి ఫర్నిచర్ తీసుకునేటప్పుడు, ఇంకా లైఫ్ లాంగ్ ఇంకా దాంతోపాటు ఇబ్బందులు పడుతూనే ఉండాలి. కాబట్టి మనకి కావాల్సినట్టుగా ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చర్ కూడా చేసేటటువంటి స్టోర్ అయిన మెగా ఫర్నిచర్ మార్ట్కి అయితే వచ్చాం. సార్కి అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి ఈ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్లో. అలాగే ఆఫీసులు ఏవైతే ఉంటాయో అవి డిజైన్ చేయడంలో కానీ, బస్ స్టాప్లో ఎక్కువ మంది కూర్చోడానికి యూజ్ చేసిన చైర్లు ఉంటాయి కదండి, అవి కూడా ఇక్కడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తారనమాట. కాబట్టి కత్తి పట్టడమే కాదు, కత్తి చేయడం కూడా వచ్చిన వాళ్ళ చేతిలో ఉండే వేట వేరే రకంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను మెగా ఫర్నిచర్ మార్ట్కి అయితే వచ్చాను. విజయవాడ ఆటో నగర్లో అయితే ఉంటుందండి. సో ఇక్కడైతే కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం, వీళ్ళ దగ్గర ఏ ఫర్నిచర్ అవైలబుల్ ఉంది, ఏంటి సంగతి ఏంటి అనేది. హాయ్ అండి, నమస్తే.
నమస్తే సార్.
నేను Neelu arts automobile అనే యూట్యూబ్ ఛానల్ ఉందండి నాకు. ఇల్లు అయితే రీడిజైన్ చేశాను, లోపల ఫర్నిచర్ అయితే కావాలి. సో మిగతా షాపులతో పోలిస్తే నేను రాయల్ యాక్సరీస్ నారాయణ గారు ఉన్నారు కదండి, ఆయన అయితే మిమ్మల్ని పరిచయం చేశారనమాట నాకు. మీ స్టోరీ గురించి అయితే చెప్పారు. సో మిగతా వారితో పోలిస్తే మీ దగ్గర ఫర్నిచర్ తీసుకోవడానికి మీరేం చెప్తారు అసలు?
చాలా సంతోషం అండి. నిజంగా మీరు ఫర్నిచర్ మీ దగ్గర ఎందుకు కొనాలి అని చెప్పినట్టుగా మీరు మమ్మల్ని ఒక క్వశ్చన్ వేసినట్టుగా ఉంది. నిజమే, అసలు ఎక్కడైనా సరే ఇక్కడ ఎందుకు కొనాలి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది అనమాట.
అవునండి, చాలా కాంపిటీషన్ ఉంది కదా మీకు ఈ ఫీల్డ్లో.
ముఖ్యంగా ఉంటుందండి ఉంటుందండి ప్రతి దానికి కూడా వచ్చేసి కాంపిటీషన్ లేకుండా అనేది లేదు, అందరూ బతకాల్సిందేను, దాని గురించి ఇది కాదు.
అవును, వాళ్ళతో పోలిస్తే మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి ఫర్నిచర్?
మా దగ్గర ఎందుకు తీసుకోవాలి అనేది మీరు మంచి పాయింట్ అడిగారండి. ఫస్ట్ పాయింట్ చాలా మేజర్ పాయింట్, కీరోల్ పాయింట్ అడిగారు. ముఖ్యంగా వచ్చేసరికి ఫర్నిచర్ గురించి చెప్పాలి అని చెప్పంటే మన జీవితంలో ముఖ్య పంగు పోషించేది ఫర్నిచర్ అండి. బట్ మనం ఫర్నిచర్ని పట్టించుకోము, అది వేరే విషయం. ఏంటంటే పొద్దున్నే ఉదయం లేచిన దగ్గర నుండి మనం పేపర్ చదవాలి, కుర్చీలోనో సోఫాలోనో మనం కూర్చోవాల్సింది.
అవునండి,
తర్వాత వచ్చేసరికి టిఫిన్ చేయాలి, డైనింగ్ టేబుల్ మీద మళ్ళీ లేకపోతే సోఫాలోనో మళ్ళీ కూర్చోవాల్సింది.
అవును,
ఆఫీస్కి వెళ్తాము లేదా ఒక షాప్కి వెళ్తాము, కూర్చోవాల్సింది మళ్ళీ రివాల్వింగ్ చైర్లోనో టేబుల్ మీద తప్పనిసరిగా కూర్చొని చేయాల్సిందే.
అవునండి,
లేదా మనం ఇంకేదైనా ఆఫీస్కి వెళ్తాము, అక్కడైనా సరే కూర్చోవడానికి విజిటర్ చైర్ కావాల్సిందే, వెయిటింగ్ చేయాలి అని చెప్పంటే లాంజ్లో కూర్చోవాల్సిందే. అలా ప్రతి చోట కూడా వచ్చేసరికి మన పరుపు మీద నుండి లేచిన దగ్గర నుండి మళ్ళీ పరుపు మీదకి పడుకోవడానికి వచ్చేంత వరకు కూడా ఫర్నిచర్తో వచ్చేసరికి సంబంధం ఉంటూనే ఉంటుందండి.
ఓకే.
ఇటువంటి ఫర్నిచర్ని వచ్చేసరికి అసలు ఎటువంటి ఫర్నిచర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, మీ క్వశ్చన్ కూడా వచ్చేసరికి దానికి మా దగ్గర ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనేటువంటి దానికి కూడా కలిపి చెప్తున్నాను. ఎటువంటి ఫర్నిచర్ అని చెప్పంటే ఆ ఫర్నిచరు మన ఇంటికి సూటబుల్గా ఉందా లేదా, ఉన్నటువంటి ప్లేస్ మనం ముందు కొలుచుకు రావాలి. అక్కడ ఉన్నటువంటి సోఫా సెట్ వేయాలి అని చెప్పంటే సోఫా సెట్ కోసం అసలు ఎంత ప్రొవిజన్ మనం వదిలాం, ఆ ప్రొవిజన్లో ఏ టైప్ సోఫా సెట్ వేస్తే మనకి సూటబుల్ అవుతుంది అనేటువంటిది ఒకటి ముఖ్యమైనటువంటిది. ఇది డైమెన్షన్ అనే కాదు, ప్లస్ కలర్, బ్యాక్డ్రాప్ కలర్ ఏముంది దాన్ని బట్టి మనం ఎటువంటి కలర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ రెండు వచ్చేసరికి మన ఐస్కి సంబంధించినటువంటి వరకు, కానీ మన శరీరానికి సంబంధించినది బాడీ రిలాక్స్ అవ్వాలి అని చెప్పనంటే ఫర్నిచర్లో సైన్స్ చొప్పిస్తే కానీ ఇది కాదు.
అవునండి.
అంటే ఇది ఎర్గానమికల్లీ డిజైన్ అంటారనమాట.
ఓకే.
ఈ ఎర్గానమిక్స్ అనేటువంటిది మా యొక్క ఫర్నిచర్లో మేము చొప్పించడం జరుగుతుంది. ఇప్పుడు ఈవెన్ మీకు బైక్ కానివ్వండి, కార్ కానివ్వండి, ఏదైనా సరే ఆటోమొబైల్ సెక్టర్లో ఏది చేసినా కూడా దాంట్లో ఎర్గానమిక్స్ ఉండేట్టుగా చూస్తారండి. తప్పనిసరిగా వాళ్ళు డ్రైవ్ చేసేటప్పుడు బ్యాక్ పెయిన్ రాకూడదు, అందుకోసం నేను చెప్పిన ప్లస్ హ్యాండిల్ డిస్టెన్స్, మనిషి కూర్చున్నప్పుడు డిస్టెన్స్, తర్వాత ఒకవేళ ఏదైనా హిట్ చేసినప్పుడు అయితే ఏ విధంగా సేఫ్టీ ఉంటుంది అనేటువంటి వీటన్నింటిని కూడా దందుట్లో కూడా పరిశీలిస్తారండి.
అవును. అవునండి.
వయసే వరుస మన ఫర్నిచర్ వచ్చేసరికి మనం దాన్ని తీసుకునేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నామో ఫర్నిచర్కి అన్ని జాగ్రత్తలు తీసుకోవట్లేదు. బట్ ఫర్నిచర్ తీసుకునేటప్పుడు మనకి మన లెగ్స్ పూర్తిగా భూమి మీద ఆనుతున్నాయా లేదా, it is very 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 important. తర్వాత బ్యాక్ సైడ్ లుంబార్ సపోర్టు. ఈరోజు చాలామంది ఫర్నిచర్ కొంటున్నారు, కానీ ఆ దాంట్లోకి వచ్చేసరికి ఏమవుతుంది అని చెప్పంటే వెనకాల బ్యాక్ అంతే, కింద లెగ్ అంత, లెగ్ అంతే బ్యాక్ అంత, అది that is not correct.
okay.
కానీ ఒకసారి తాళి కట్టిన తర్వాత చేయాలి కాబట్టి ఫర్నిచర్ కొన్న తర్వాత వచ్చేసరికి జీవితాంతం దాంతో వచ్చేసరికి ఆ డిస్పోజ్ చేసేంత వరకు కూడా అనుభవించాల్సిందే.
<laughs>
ఓ పెద్ద నెల కొంటే సార్ ఎలా ఎందుకు ఇబ్బంది పడతారు, ముందు దానికి వచ్చేసరికి డైవర్స్ ఇచ్చేసేసేయండి, మంచి ఫర్నిచర్ నేను తయారు చేసేస్తాను అని చెప్పారని మళ్ళీ ఆయనకి ఎర్గానమిక్స్ గురించి చెప్పి నెక్స్ట్ కరెక్ట్ అయిన ఫర్నిచర్ ఇవ్వడం జరిగిందండి.
Okay.
It is the basic thing. అసలు మెగా ఫర్నిచర్ మార్ట్కి ఎందుకు రావాలి అని చెప్పంటే ఇక్కడ ఎర్గానమిక్స్ అనేటువంటి దాన్ని ఫాలో అవుతూ ఫర్నిచర్ మేము తయారు చేసి ఇస్తున్నాం కాబట్టి మీరు తప్పనిసరిగా వచ్చేసి మా దగ్గరికి వచ్చి తెలుస్తుంది.
నేను మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని కూడా విజిట్ చేశానండి. స్టెంట్ మిషనరీ కానీ, లేదనేసి అంటే మీరు యూస్ చేసేటటువంటి ఆ పెయింటింగ్ ఎక్విప్మెంట్ కానీ, ఎలకలుగా పెయింట్ వేసేసి ఎక్కడికక్కడ ఆరేసేసి వర్షాకాలం వర్షాకాలంలో పెయింట్ వేసినటువంటివి వేగంగా పాడైపోతూ ఉంటాయి.
Powder coating,
వాటి కోసం చెప్పి separate heat rooms maintain చేస్తూ చాలా బాగుంది మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే.
heating chamber, thank you.
So me furniture మార్ట్లో ఏంటేంటి అవైలబిలిటీ ఉంటాయండి?
మా దగ్గర ఫర్నిచర్లో మీకు wooden furniture, steel, powder coated steel furniture, అదేవిధంగా వచ్చేసరికి కుషన్డ్ అప్హాల్స్ట్రీ ఫర్నిచర్, ఇవన్నీ కూడా అవైల్ అవుతాయి కుషన్ కంఫర్టబుల్గా మీకు.
హ్మ్. హ్మ్. హుహు.
అదేవిధంగా పార్టీషన్స్, వాల్ బ్లైండ్స్, తర్వాత వాల్ పేపర్స్, తర్వాత గ్రీన్ వాల్స్, వీటి విధంగా వచ్చేసరికి వీటన్నింటినీ కూడా మీకు ఫర్నిచరు అండ్ ఇంటీరియర్ సంబంధించినవన్నీ కూడా కూడా మేము తయారు చేయడం అనేటువంటిది జరుగుతుందండి.
హుహు. ఇది ఇంటి వరకు. ఆఫీస్ వరకు వచ్చేటప్పటికి ఏంటంటే?
ఆఫీసుకు కూడా అండి, ఆఫీసుకు కూడా వచ్చేసరికి గ్లాస్ పార్టీషన్స్ కావచ్చు, దాని తర్వాత అల్యూమినియం పార్టీషన్స్ కావచ్చు, వుడెన్ పార్టీషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పార్టీషన్స్కి, అదేవిధంగా విజిటర్స్ లాంజ్లోకి, తర్వాత వచ్చేసరికి front office reception tables, clerical tables, అదేవిధంగా clerical chairs, visitor chairs, office tables, executive tables, back side cupboards, ఇదా ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్లేస్ని బట్టి లేఅవుట్ కూడా వాళ్ళకి ఏమేం ప్రొవిజన్స్ కావాలి, ఎంతమంది కూర్చోవాలి, ఎంత ప్లేస్ ఉంది, దాన్ని మనం సమ సమర్థవంతంగా ఎలా వినియోగించుకోవాలి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేమే లేఅవుట్ గీసిచ్చి ఆ విధ విధంగా వచ్చేసరికి వాళ్ళ మార్కింగ్ చూపించి తర్వాత మేము తయారు చేసిన తర్వాత ఫర్నిచర్ అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే విధంగా వచ్చేసరికి వాళ్ళ డ్రీమ్స్కి అనుగుణంగా, అదేవిధంగా వాళ్ళకి ఆ పని చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా మేము ఫర్నిచర్ని తయారు చేసేస్తామండి.
ఆహా! ఓకే. హుహు. okay. ఓకే.
ఆఫీస్ ఫర్నిచర్కి వచ్చేసరికి రెసిడెన్షియల్ ఫర్నిచర్ కూడా సేమ్ సిమిలర్గానే.
హుహుహు. ఓకే.
అంతేకాదు ఒక చిన్న సలహా కూడా ఏంటి అని అంటే వ్యూయర్స్కి ముఖ్యంగా వచ్చేసరికి మీరు డిజైన్ చేసేసిన తర్వాత మీరు అయిపోయిందని డిజైనింగ్ చేసేసాం అని చెప్పని మీరు పర్చేజ్ చేయడం వచ్చాను. బట్ that is మీ విషయంలో వచ్చేసరికి మీరంతా బాగుంది కాబట్టి నో ప్రాబ్లం. అలా కాకుండా వచ్చేసరికి ముందే అసలు ఒక ఇల్లు మనం కడుతున్నాము అన్నప్పుడే మనం అసలు ఇంట్లో మనం ఎక్కడెక్కడ ఏమేమి వాడుకోవాలనుకుంటున్నాం, మన డ్రీమ్స్ ఏంటి, ఎల్ టైప్ సోఫా సెట్ ఉండాలి, లేదా నాకు వచ్చేసరికి ఒక ఎగ్జిక్యూటివ్ చైర్ ఉండాలి, ప్రశాంతంగా నేను పేపర్ చదువుకోవాలి, ఈ చైర్ మనకి వేసుకోవడానికి తగినంత ప్లేస్ ఉందా లేదా, మన డ్రీమ్స్ ఉంటాయి.
హ్మ్. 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 అవును. ఆహా! అవును.
ఒక ఆయన చాలా పెద్ద హాల్ కట్టారు, కానీ ఆ హాల్లో ఎనిమిది దర్వాజాలు ఉన్నాయి.
ఆహా!
ఇటు పక్క నుండి ఎంట్రన్స్ దర్వాజా, అటు పక్క నుండి కిచెన్లోకి వెళ్ళడానికి దర్వాజా, ఇటు బెడ్రూమ్స్లోకి వెళ్ళడానికి దర్వాజా, డైనింగ్ రూమ్లోకి వెళ్ళడానికి దర్వాజా, టోటల్ దర్వాజాలే.
ఆ!
ఈ ఎనిమిది వాటిల్లో మధ్యలో ఆయనకు కావాల్సినటువంటి సోఫా సెట్ వేయాలి అని చెప్పంటే ప్లేస్ లేదు.
అవును. సోఫా సెట్ ఏసేస్తే ఏ ఏదో ఒక రూమ్‌లోకెళ్ళడానికి ప్లేస్ ఉండదు.
హాల్ చాలా పెద్దది,
<laughs> ఓకే.
ఏదో ఒకటి మూసుకుపోతుంది. చాలా పెద్దది హాల్, చాలా పెద్దది, కానీ అక్కడ వచ్చేసరికి వీటన్నింటి రావడం వల్ల అందుకని అసలు మనం అక్కడ మనకి ఇచ్చినటువంటి డిజైన్లో మన ఫర్నిచర్ సూట్ అవుతుందా లేదా అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటి పార్ట్గా మనం తీసుకోవాలండి.
ఓకే. ఒకవేళ అక్కడ ఆహ్, అంటే అక్కడ దానికి తగ్గట్టు మీకు చూపించారనుకోండి, దానికి తగ్గట్టు కూడా మీరు ఫర్నీచర్ డిజైన్ చేస్తారా?
తయారు చేస్తామండి మేము, మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్డ్గా మేము తయారు చేసేస్తాం. బట్ ఇది అడ్జస్ట్మెంట్ అవుతుంది, అడ్జస్ట్మెంట్ అవుతుంది సాధ్యమైనంత వరకు వచ్చేసరికి
అవునండి. ముందుగానే ఫర్నిచరు, మనం కూర్చునే ఏరియా ఇదంతా ఆహ్, చక్కగా సెట్ అయ్యేటట్టు చూసుకొని ఇల్లు కట్టాలనేది.
అవునండి. కా అంటే సాధ్యం ఇల్లు కట్టాలనేది కాదు, ఉన్నటువంటి ప్లేస్లో మనం ఎంత బెటర్గా మనం ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనే దానికోసం అని చెప్పానని ఇల్లు కట్టడానికి ముందే మీ డిజైన్లోనే వచ్చేసి మా ఫర్నిచర్ కూడా చూపించారనుకోండి, ఏమండి మేము మేము ఇక్కడ ఎల్ టైప్ సోఫా సెట్ వేసుకుందాం అనుకున్నామండి, ఎల్ టైప్ పడుతుందా?
ఆ! అవును.
పట్టదు. అర్రే ఎలాగా ఇప్పుడు ఏం చేయాలి, ఓన్లీ త్రీ సెట్ వేసేసుకుందామా అని చెప్పి అనుకోవడానికి అవకాశం ఉండదు.
అవునవును.
కారణం ఒకసారి ఇల్లు కట్టేసిన తర్వాత దాంట్లో మాడిఫికేషన్స్ మనం తొందరగా చేయలేము.
ముందే ఆ! ఫర్నిచర్ అనేది మీరన్నట్టు మార్నింగ్ నుంచి నైట్ వరకు మన లైఫ్‌లో వైటల్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి, మనం ఇల్లు కట్టుకునేటప్పుడే అంటే అప్పుడు కొనుక్కోవచ్చు, మానేయొచ్చు ఫర్నిచర్ అనేది. కానీ ఇల్లు కట్టుకునేటప్పుడు దీనికి కూడా ఒక ప్లేస్ అనేది ఏర్పాటు చేయాలి.
తప్పనిసరిగా తప్పనిసరిగా జీవితంలో మెయిన్ రోల్ ప్రశ్నించేదే ఫర్నిచర్.
అవునండి.
ఇంట్లో ఇల్లున్నా కూడా ఇంట్లో ఫర్నిచర్ లేకపోతే కనుక దానికి శోభ లేదనమాట.
ఆ! నాకు బాగా తెలుసు ఆ విషయం.
అందు అందుకోసం అని చెప్పానని ఫర్నిచర్ అనేటువంటిది మెయిన్ ప్లేస్, మెయిన్ రోల్ అనమాట, కీ రోల్ లైఫ్లో వచ్చేసరికి without furniture there is no life.
అవును. అవునండి. నిజమే. పక్కా అది.
అందుకోసం అని చెప్పి ఫర్నిచర్ గురించి చాలా కేర్ తీసుకోవాలండి. చాలా మంచి ఫర్నిచర్ వాడుకోవాలి. దాన్ని దానికి వచ్చేసరికి అంతేకాకుండా మేము ఆఫ్టర్ సేల్ కూడా మీకు సర్వీస్ మేము ప్రొవైడ్ చేస్తామండి.
హుహు.
ఉదాహరణకి మీకు రివాల్వింగ్ చైర్ మీరు వాడుతున్నారు, వీల్ పోతుంది, దాన్ని అటు ఇటు కరా కరా కింద నేల పడిపోయినా సరే దాన్ని జరుపుతారు తప్పిస్తే ఆ వీల్ వేయించరు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
కారణం ఏంటంటే ఆ వీల్ ఎవరు వేస్తారు ఏంటనేది తెలియదు, కొన్నటువంటి చోట చేస్తాడా లేదో తెలియదు.
ఓకే. అవునండి.
బట్ మేము ఆ సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే. మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకండి ఈ ఫర్నిచర్ అంటే ఇంటీరియర్ డిజైనింగ్ గాని, ఆఫీస్ డిజైనింగ్ గాని ఆహ్, విజయవాడ సరౌండింగ్సేనా? లేదంటే ఇంకెక్కడైనా చేస్తారా? ఆఫీస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద ఆఫీస్ పెట్టారు ఒకళ్ళు. ఎక్కడ వైజాగ్‌లో. వాళ్ళకి మీరేమైనా డిజైన్ చేసి పెడతారా?
మేము చేస్తామండి. ఫ్రమ్ శ్రీకాకుళం టు అనంత హిందూపూర్ వరకు కూడా వచ్చేసరికి మేము ఫర్నిచర్ని వచ్చేసి సప్లై చేస్తామండి.
హుహు.
కొంతమంది బ్రాంచెస్ పెడతారు, కొన్ని బ్యాంక్స్ ఉంటాయి, ఇక్కడ మాకు పర్చేజ్ ఆర్డర్ ఇస్తారు, మాకు డెలివరీ అక్కడ కావాలండి అని అంటారు, వాళ్ళకి మేము అక్కడ డెలివరీ ఇస్తామండి.
హ్మ్. హుహు. Okay. Okay.
State Bank of India చాలా బ్రాంచ్లకు ఇచ్చామండి. అలానే బ్యాంకింగ్ సెక్టారే కాదు, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఆటోమొబైల్ సెక్టార్ కానివ్వండి, వైసె వర్సా మీకు కార్పొరేట్ సెక్టార్, మెడికల్ కంపెనీస్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా వచ్చేసరికి కంప్యూటర్ ల్యాబ్స్, స్కూల్స్కి కాలేజెస్కి వచ్చేసరికి కంప్యూటర్ ల్యాబ్స్, స్కూల్ డెస్క్లు, దాని తర్వాత పిన్ బోర్డ్స్, తర్వాత మీకు బా మా నోటీస్ బోర్డ్స్, తర్వాత బ్లాక్ బోర్డ్స్, వీటన్నిటిని కూడా కూడా మేము సప్లై చేస్తామండి.
హుహు. హుహు. ఓకే అండి.
అదేవిధంగా లాకర్స్, మల్టీ లాకర్స్ అండి, it is కూడా very it plays very important role అండి.
హుహు. హ్మ్.
ఈ రోజున వచ్చేసరికి మెయిన్ ఒక మెయిన్ అనేటువంటి సెల్ ఫోన్ వచ్చేసరికి ఒక డిస్టర్బెన్స్.
హుహుహు. హుహు.
ఈ సెల్ ఫోన్ డిస్టర్బెన్స్ లేకుండా ఉండడం కోసం అని చెప్పి అన్ని షాపుల్లోనూ కూడా వచ్చేసరికి లాకర్స్ పెట్టేస్తున్నారండి.
ఆహా!
ఈ ఎంటర్ అయ్యేటప్పుడే వచ్చేసరికి స్టాఫ్ అందులో వచ్చేసరికి వాళ్ళ belongings plus cell phone అందులో పెట్టేసేసుకుని లాక్ చేసుకుంటే వెళ్ళేటప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకుని వెళ్ళటమే, మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట.
okay. okay. ఆహాహాహా! ఓకే. అవునండి.
పెర్ఫామ్ చేసేటప్పుడు ప్రాబ్లం లేకుండా వచ్చేది చేసుకోవడానికి ఇటువంటి మల్టీ లాకర్ యూనిట్స్ కూడా మా దగ్గర అనేటువంటిది మాకు వెళ్తుంది.
సూపర్ అండి. హుహుహు.
సుమారు మనది వచ్చేసరికి పదివేల అడుగుల్లో వచ్చేసరికి షోరూమ్ ఉంది.
హుహు.
అంతేకాకుండా వచ్చేసరికి మాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఆల్మోస్ట్ మేము మా మాది చదువు అయిపోయిన తర్వాత, స్టడీస్ అయిపోయిన తర్వాత మేము ఫర్నిచర్లోకి వచ్చామండి. ఆ రోజు నుండి కూడా మా మెయిన్ మోటో ఏంటి అని చెప్పంటే కస్టమర్ సర్వీస్. డబ్బు అనేటువంటి సంపాదించడం ఒకటేనే కాదు, కస్టమర్ సర్వీస్. తక్కువ రేట్లో అమ్మినా లాభాలు తీసుకోకుండా అమ్మడు, వాడు ఎక్కువ రేట్లు అమ్మినా కూడా వాడు తీసుకోకుండా అమ్మడు. కానీ ఏంటంటే సరైనటువంటి ప్రోడక్టు సరైన వచ్చేసరికి విత్ రీజనబుల్ ప్రైస్తో కస్టమర్కి అందించాలి. ఇదే మా మెయిన్ మోటో.
ఓకే.
దాంతోనే వచ్చేసరికి మేము డెవలప్మెంట్ అనేది జరిగింది. నైన్టీన్ నైంటీ ఫైవ్ నుండి మేము వచ్చేసరికి ఇక్కడ యూనిట్ పెట్టి సుమారుగా ఇప్పుడు ట్వంటీ థర్టీ ఇయర్స్ బట్టి కూడా మేము సర్వీస్ చేయడం జరుగుతుందండి. మేము ఇద్దరం పార్ట్నర్స్మి, ఇద్దరు కూడా వచ్చేసరికి ఫ్రెండ్స్మి, కలిసి చదువుకున్నాము.
హుహు.
నాగేశ్వరరావు గారు నేను అని చెప్పాను. మేము వచ్చేసరికి ఇప్పటిదాకా వచ్చేసరికి మా యొక్క ప్రయాణాన్ని కలిసి సాగించడం జరుగుతుంది.
ఆల్ the very best అండి. మంచి information ఇచ్చారు.
Thank you, thank you very much sir, thank you very much.
Guys చూసారు కదా, మీ ఆఫీస్ నీడ్స్కి కానీ హోమ్ నీడ్స్కి కానీ లేదంటే మీ ఇంట్లో ఫర్నిచర్ ఆ ప్లేస్లో ఏంటేంటి ఎలా ఫిట్ చేయాలి, ఎలా డెకరేట్ చేయాలి ఇంటిని, సో ఇంటికి సంబంధించిన బ్లైండ్స్ కానీ లేదంటే అంటే కర్టెన్స్ కానీ Wall papers కానీ ఏది కావాలన్నా సరే మీరు స్క్రీన్ మీద కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
Wall paper.
మీరైతే మెగా ఫర్నిచర్ మార్ట్ని అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మల్టీ కలెక్షన్స్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. వీళ్ళ క్వాలిటీ కూడా మీరైతే ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు ఇస్తున్నటువంటి అష్యూరెన్స్ అనేది ఆ క్వాలిటీ బట్టే ఇస్తున్నారండి. అదంతా కూడా మీరు చెక్ చేసుకొని అయితే ఫర్నిచర్ చూస్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంటికి కావాల్సినటువంటి ఫర్నిచర్ గురించి అయితే వచ్చాను. సో the best అయితే ఒకటి సెలెక్ట్ చేసుకొని నేనైతే తీసుకొని వెళ్తాను. నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు అప్డేట్ అయితే చేస్తాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మెగా ఫర్నిచర్ మార్ట్ని అయితే విజిట్ చేయండి. అందరూ నమస్కారం. Thank you.